హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మంచి టేస్టీ స్పైసీ ప్రాన్ దమ్ బిర్యానీని చేసి చూపిస్తాను. ఎప్పుడూ అందరూ చేసే విధానంలో కాకుండా మంచి రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. biryani చేయటం రాని వారు కూడా ఈ వీడియో చూసి సింపుల్గా పర్ఫెక్ట్గా మన ఇంట్లోనే యమ్మీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్ దమ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇతర biryani వెరైటీస్ చేయటం కంటే కూడా ఈ prawns biryani చేయటం అనేది చాలా ఈజీ. ఇప్పుడు ఈ ప్రాన్స్ దమ్ biryani చేయాలంటే ముందుగా మనకు కావాల్సింది రైస్. ఈ రైస్ అనేది బాస్మతి అయినా కానీ వైట్ రైస్ అయినా ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని 1కి 2 సార్లు ఫ్రెష్ వాటర్ తోటి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన బాస్మతి రైస్ని 20 నుంచి 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. మీరు బాస్మతి రైస్ తీసుకునేటప్పుడు ప్రీమియం నాణ్యమైన బాస్మతి బియ్యాన్ని మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్నట్టయితే biryani కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో మార్కెట్ నుంచి తీసుకొని వచ్చిన ప్రాన్స్ అన్నిటిని వేసుకొని వీటిని శుభ్రంగా ఫ్రెష్ వాటర్ తోటి 1కి 2 సార్లు క్లీన్ చేసుకోండి. వీటిని క్లీన్ చేయటం కోసం వాటర్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి. ఇలా నానటం వల్ల వీటికి ఉన్న నీచు వాసన అంతా కూడా పోతుంది. ప్రాన్స్ అన్నీ శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత మ్యారినేషన్ చేయటం కోసం ఇందులో ముందుగా ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలాను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 1 table spoon ginger garlic paste, 1 spoon oil, 1 spoon పసుపును కూడా యాడ్ చేయండి. ఇందులోనే ఒక నిమ్మకాయ తీసుకొని గింజలు రాకుండా ఓన్లీ నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ చేత్తో కానీ మొత్తం మసాలా అంతా కూడా ప్రాన్ ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 30 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి, లేదా ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాన్ దమ్ biryani చేసుకోవడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టమాటా, ఉల్లిగడ్డ, ఇలాచి, లవంగ, చెక్క, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గు, biryani ఆకు, పుదీనా, కొత్తిమీర. టమాటాని ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి.
స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కళాయి పెట్టుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన ఉల్లిగడ్డలన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇందులోనే biryani మసాలా దినుసులు కూడా వేసి ఫ్రై చేయండి. అలాగే కట్ చేసి పెట్టినటువంటి ఆనియన్స్ కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీరా, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. లైట్గా ఫ్రై చేయండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటో ముక్కల్ని కూడా తీసుకోండి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా లైట్గా ఫ్రై అయ్యే వరకు వేయించండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి 2 లేదా 3 నిమిషాల పాటు వీటిని ఉడకనివ్వండి. ఇలా ఉడికేలోపు మనం వేరొక బౌల్లో నానబెట్టుకున్నటువంటి biryani బియ్యాన్ని కూడా ఉడికించుకుందాం. స్టవ్ పై వేరొక బౌల్ తీసుకొని ఈ బౌల్లో 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో biryani మసాలా దినుసులు మొత్తం కూడా వేసుకోండి. జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గు, అనాస పువ్వు, biryani ఆకు, ఇలైచి, షాజీరా ఇవన్నీ కూడా వేసుకోండి. అంతే, ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఈ నీళ్ళలో బాగా మరగనివ్వండి. ఇవి మరిగేలోపు ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ప్రాన్స్ అన్నీ కూడా ఈ టమాటా ముక్కల్లో వేసి ఉడికించండి. దీనికి కేవలం 2 నుంచి 3 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ ప్రాన్స్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే ఇందులో ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. చికెన్లో, మటన్లో వచ్చినట్టుగా ఆయిల్ అనేది ఇందులో రాదు. కాబట్టి మీరు ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఈ వాటర్ మరిగేటప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఈ సాల్ట్ అనేది మీకు టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఈ ప్రాన్స్ అన్నీ కూడా 80% ఉడికే వరకు ఉడికించండి. ఇలా ఉడికిన ప్రాన్స్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మరుగుతున్న నీటిలో ముందుగా నానబెట్టినటువంటి బాస్మతి బియ్యాన్ని మొత్తం ఇందులో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత బియ్యం కూడా ఒక 80% ఉడికే వరకు ఉడికించండి.
ఇలా 80% ఉడికిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా ఉడికింది అనిపించినప్పుడు మనం ఒక స్టెయినర్ సహాయంతో వాటర్ రాకుండా ఓన్లీ రైస్ని తీసుకొని ఈ ప్రాన్ పీసెస్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు వాటర్ మాత్రం రాకుండా చూసుకోండి. మన రైస్ క్వాంటిటీ ఎక్కువగా ఉన్నట్టయితే ఈ ప్రాన్ పీసెస్ అనేది లేయర్ బై లేయర్ వేసుకోవాలి. నేను మాత్రం హాఫ్ కేజీ తీసుకున్నా కాబట్టి ఒకటే లేయర్లో వేసుకుంటున్నాను. ఇలా రైస్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసినటువంటి ఆనియన్స్ అన్నింటినీ కూడా వేసుకోండి. అలాగే గార్నిష్ చేయడం కోసం కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా పైన చల్లుకోండి. ఇలా వేసిన తర్వాత మీకు కావాలి అనుకుంటే కొద్దిగా ఒక స్పూన్ నెయ్యిని కానీ డాల్డాని కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. చూడండి, prawns biryani రెడీ అయిపోయింది. ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ఇదే ప్రాసెస్లో చేశారంటే ఇంకా రెస్టారెంట్కి వెళ్ళినా తినబుద్ధి కాదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.